హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఈరోజు న్యూస్ పేపర్స్లో, అన్ని న్యూస్ పేపర్స్లో క్లియర్గా డిఎస్సి గురించి అయితే సమాచారం అయితే ఇచ్చారు. మరి దాని గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి చాలామంది ఆస్పిరెంట్స్లో ఉండేటువంటి డౌట్, ఎప్పుడు స్టార్ట్ చేస్తే జాబ్ వస్తుందా, I mean ఇప్పుడు స్టార్ట్ చేస్తే సిలబస్ కంప్లీట్ చేయవచ్చా అనేటువంటి డౌట్ చాలా మందిలో ఉంటుంది. మరి దీని గురించి అయితే ఒక స్పష్టత అయితే మీకు ఇస్తా. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయండి. మీకు దీని గురించి చాలామంది డౌట్ పడేటువంటి విషయం అన్నమాట ఇది. సో మధ్యలో ప్రిపరేషన్ స్టాప్ చేశాము, ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మేము సక్సెస్ కాగలమా అనే దానికి మంచి సలహా ఇస్తా. సో మీరు వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. మరి డిస్కస్ చేసే ముందు ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్డ్ క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ప్రజెంట్ అయితే కేవలము 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. 60 టు 70 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. మ్యాక్సిమం 70 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసేసి మీకు తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇదే ఫీజులోకే, మళ్ళీ సపరేట్ ఫీజు అయితే తీసుకోమన్నమాట. డైలీ 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ ప్రాసెస్ కూడా మీకు చెప్తా. నిన్న బ్యాచ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. నిన్న షెడ్యూల్ ఇచ్చాము. నిన్న ఆ షెడ్యూల్ బేస్ చేసుకొని క్లాసెస్ ఇచ్చాము. వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఈ రోజు కండక్ట్ చేస్తున్నాం. అంటే ఒకరోజు ప్రిపరేషన్, ఒకరోజు ఎగ్జామ్స్ అనమాట. సో ఇలా డే బై డే అనమాట. సో నిన్న ఏదైతే ప్రిపేర్ అయింటారో అది ఈరోజు ఎగ్జామ్స్ రాశారనుకోండి. ఎగ్జామ్స్ రాసిన తర్వాత డౌట్స్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. తెలిసినవి తప్పులు చేస్తే మళ్ళీ జాగ్రత్త పడవచ్చు. ఇలాంటి అవకాశాలన్నీ ఉంటాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్, ఇది ఒక మంచి అవకాశము. 70 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాం. అంటే ఈరోజు ఎగ్జామ్స్ పెట్టారు, మరి ఈ రోజే రాసుకోవాలా, మళ్ళీ రేపు రాయలేమా అంటే అలా ఏం లేదు ఫ్రెండ్స్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి ఇది ఒక మంచి అవకాశము, మిస్ చేసుకోవద్దు. మరి ఇప్పుడే జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272, 8341949272. ఆలస్యం చేసుకోవద్దు ఫ్రెండ్స్, ఇది ఒక మంచి అవకాశము. ఈరోజు ఎగ్జామ్స్ కూడా ఎలా ఉంటాయి చూడండి. క్లాసెస్ నిన్న ఇచ్చాం ఫ్రెండ్స్. ఈ రోజు జాయిన్ అయినా కానీ మీకు సెండ్ చేస్తా, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నిన్న ఏదైతే షెడ్యూల్ ఉందో నిన్న ఇచ్చినటువంటి క్లాసెస్ కూడా మీకు సెండ్ చేస్తాను. ఈరోజు జాయిన్ కావచ్చు. ఈరోజు ఒక మంచి అవకాశము మీకు. క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు మంచి అవకాశం చూడండి. ఈరోజు ఆల్రెడీ డే 1 సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఇచ్చాము. మీకు డే 1 సిలబస్ ఏంటో కూడా చెప్తున్నా. ఇది డే 1 సిలబస్. అంటే డైలీ 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. అదేంటి మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అంటే ఉంటాయి ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ 5 సబ్జెక్ట్సే కాదు, అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. అన్నీ ఒకే రోజు చదవలేం కదా. ఎస్జిటి ఫుల్ కోర్స్ మొత్తం ఉంటుంది. బట్ మనం డైలీ 4 are 5 subjects base చేసుకొని షెడ్యూల్ ఉంటుంది. ఈ షెడ్యూల్ బేస్ చేసుకొని క్లాసెస్ నిన్న ఇచ్చాము. ఈరోజు ఎగ్జామ్స్ పెట్టాము. ఎగ్జామ్స్ కూడా ఇలా ఉంటాయి అనమాట. సో డే 1 ఎగ్జామ్ లింక్స్ అని మార్నింగే ఇచ్చేస్తాం. మార్నింగ్ ఆల్మోస్ట్ 5 to 6:30 లోపే ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా వరకు లేచింటారు కాబట్టి మీకు 7 లోపే ఇచ్చేస్తాము. మీరు ఎగ్జామ్స్ క్లియర్గా రాసుకోవచ్చు, క్లాసెస్ కూడా వినొచ్చు. సో ఇంగ్లీష్ బేస్ చేసుకుని ఆర్టికల్స్ ఇచ్చాము. So articles part 1, part 2, ఒకటి డైరెక్ట్ మెథడ్, ఒకటి ఇండైరెక్ట్ మెథడ్. అంటే డైరెక్ట్గా ఇస్తే ఎలా ఉంటాయి, ఇండైరెక్ట్గా ఇస్తే ఎలా ఉంటాయి, చాలా క్లియర్గా క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి. ఛందస్కు సంబంధించినటువంటి సపరేట్ ఎగ్జామ్, అంటే ఏ సబ్జెక్ట్కు ఆ సబ్జెక్టే, ఏ టాపిక్ ఆ టాపిక్. ఇప్పుడు ఛందస్సు ఉంది, ఎగ్జామ్ రాస్తారు, ఏమైనా డౌట్స్ అనుకోండి మళ్ళీ రికలెక్ట్ చేసుకోవచ్చు. సో ఆర్టికల్స్ ఉంది, డౌట్స్ ఉంటే మళ్ళీ రికలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే. నెక్స్ట్ మ్యాథ్స్ ఇచ్చాము. సో థర్డ్ క్లాస్ మ్యాథ్స్ అంటే బేసిక్సే కాబట్టి మీకు ఇలా పార్ట్ 1 పార్ట్ 2 అని కలిపి మొత్తం కలిపి ఇచ్చేసామన్నమాట. తర్వాత ఫిఫ్త్ క్లాస్ నుంచి లెసన్స్ వైజ్గా ఉంటాయి, ఎందుకంటే థర్డ్ ఫోర్త్ బేసిక్సే కదా, లెసన్ వైజ్గా తీయలేము. So third class first lesson తీసుకున్నాం అనుకో, మహా అంటే ఒక 10 బిట్లు కూడా రావు. సో అలా బాగోదని సో మొత్తము పార్ట్ 1 పార్ట్ 2 కింద మొత్తం కలిపి, అంటే సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 మొత్తం కలిపి పార్ట్ 1 పార్ట్ 2 చేసామన్నమాట. సో మామూలుగా ఇంకా ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ నుంచి మాత్రము మీకు first lesson separate exam, second lesson separate exam, third lesson class వైజ్గా లెసన్స్ వైజ్గా ఉంటాయి అన్నమాట. ఇది మ్యాథ్స్కి సంబంధించింది. నెక్స్ట్ ఎడ్యుకేషన్ సైకాలజీ నేను ఇచ్చినటువంటి సిలబస్, పెరుగుదల వికాసం పరిణతి సపరేట్ ఎగ్జామే, దేనికి దాని సపరేట్ ఎగ్జామే. నెక్స్ట్ వికాస సూత్రాలను బేస్ చేసుకొని సపరేట్ ఎగ్జామ్. ఇలా మీకు ఆ టాపిక్ విన్న తర్వాత ఎగ్జామ్ రాస్తే డౌట్ ఉంటే మళ్ళీ క్లాస్ వినొచ్చు, లేదా మీ దగ్గర బుక్స్ ఉన్నా మళ్ళీ ప్రిపేర్ అయ్యి ఏవైనా తప్పులుంటే సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. కొంత తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉంటారు, అవి నెక్స్ట్ సారి చేయకుండా జాగ్రత్త పడడానికి ఎగ్జామ్స్ అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నేను విద్యా దృక్పథాలు కూడా టాపిక్ ఇచ్చాము, అంటే విద్యను బేస్ చేసుకొని, భారతదేశ విద్యను బేస్ చేసుకొని. సో విద్యా ఆర్టికల్స్ ఏంటి, వేద విద్య బౌద్ధ విద్యను బేస్ చేసుకొని ఒక ఎగ్జామ్ ఇచ్చాము. నెక్స్ట్ విద్యా రకాలు, విద్యా అర్థం ఏంటి, విద్యా నిర్వచనాలు ఏంటి, విద్యా రకాలు ఏంటి, దాన్ని బేస్ చేసుకుని ఒక ఎగ్జామ్ ఇచ్చాము. జైన విద్య, ఇస్లాం విద్య వీటిని బేస్ చేసుకుని ఒక ఎగ్జామ్ ఇచ్చాము. మొత్తం 3 ఎగ్జామ్స్ ఇచ్చాము. ఇలా మీకు చూడండి ఈరోజు కంప్లీట్ చేసుకోవచ్చు ఎగ్జామ్స్, ఎందుకంటే మనకు మ్యాథ్స్ ఒక్కటి కొంచెం టైం టేకెన్, మిగతావన్నీ జస్ట్ క్వశ్చన్ టు ఆన్సర్ కాబట్టి ప్రతి అంటే చాలామంది డౌట్ ఉండొచ్చు, ప్రతి టెస్ట్లో 10 ఉంటాయా 20 ఉంటాయా బిట్లని. ఫ్రెండ్స్ 10 20 కాదు, ఖచ్చితంగా 30 పైనే ఉంటాయి. అది టాపిక్ను బేస్ చేసుకొని ఉంటుంది. చిన్న టాపిక్ అనుకో ఒక 20-30 ఉంటాయి, పెద్ద టాపిక్ అనుకో కొంచెం 40 దాకా ఉంటాయి. అంటే అది లెసన్ బేస్ చేసుకొని ఉంటుంది. మీకు బిట్ల పరంగా ప్రతి పాయింట్ కవర్ చేసాము, అదొక్కటి క్లారిటీ ఇస్తున్నాం మేము. ప్రతి పాయింట్ అయితే కవర్ చేసాము. Direct method, indirect method, question ఎన్ని విధాలుగా ఫామ్ చేయొచ్చు, అలా క్రిటికల్గా కూడా క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ ఇది మన ప్రాసెస్ అనమాట. సో ఈరోజు పేపర్స్లో ఏమొచ్చాయో ఒక్కసారి చూద్దాము. ఎన్నికల కోడ్ ముగియగానే మెగా DSC, విద్యా సంవత్సరం ఆరంభంలోనే ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ. ఫ్రెండ్స్ నేను మళ్ళీ మళ్ళీ ఎప్పుడు మోటివేషన్ వీడియోస్లో కూడా చాలా వరకు చెప్పాను, మార్చిలో పక్కా నోటిఫికేషన్ వస్తుంది, అశ్రద్ధ చేసుకోవద్దు, మార్చిలో పక్కా నోటిఫికేషన్ వస్తుంది అని. మరి ఎన్నికల కోడ్ ఎప్పుడు ముగుస్తుందో మీ అందరికీ తెలిసిందే, మార్చి 9న ఎన్నికల కోడ్ ముగుస్తుంది ఫ్రెండ్స్. మార్చి 9న ఎన్నికల ప్రక్రియ అనేది పూర్తి అవుతుంది.
మార్చి 11న వాళ్ళు ఇచ్చిన ప్రకారం అయితే మార్చి 11న ఎస్సీ వర్గీకరణ కూడా పూర్తి అవుతుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా చెప్పాలి అనుకుంటే మార్చి సెకండ్ వీక్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చు అంటే మే ఎండింగ్లో ఉండొచ్చు. టైం అయితే ఎక్కువ ఇవ్వడు, మనం అనుకున్న 3-4 నెలల సమయం అయితే రాదు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు కన్సిడర్ చేసుకొని అమ్మయ్య మాకు 100 రోజుల సమయం ఉందిలే అని ప్రిపరేషన్ కొనసాగించుకోండి, సక్సెస్ అవుతారు. సో ఇది మనకి ఈరోజు ఇచ్చినటువంటి న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్. అందరికీ తెలిసిన విషయమే కాబట్టి నేను అంత డెప్త్గా ఏం చెప్పను. ఎన్నికల కోడ్ ముగియగానే మెగా DSC 100% అయితే ఇస్తాము అనేటువంటిది క్లియర్గా అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని అయితే మాత్రం మీరు మిస్ చేసుకోవద్దు అని క్లియర్గా అయితే చెప్పగలను. అది ఒక పేపర్లో ఈనాడులో. నెక్స్ట్, కోడ్ ముగియగానే మెగా DSC, మార్చిలో నియామక ప్రక్రియ ఆరంభం, జూన్ కల్లా ఉపాధ్యాయుల భర్తీ. అంటే స్కూల్స్ స్టార్ట్ అయ్యేసరికి ఒక 10 రోజులు అటో ఇటో, ఒక 10 రోజులు అటో ఇటోలో ఖచ్చితంగా పోస్టింగ్ ఆర్డర్లు కూడా మీ చేతిలో ఉంటాయి. ఇంకా టైం వేస్ట్ ఉండదు. కాబట్టి మీరు 100% ఇది బాగా ప్రిపేర్ అయితే ఎగ్జామ్స్ అయిపోయిన ఒక 10-15 రోజుల్లోనే మీ చేతిలో పోస్టింగ్ ఆర్డర్లు కూడా మీ చేతిలో ఉంటాయి అన్నమాట. ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. ఈ అవకాశాలను మాత్రం మీరు మిస్ చేసుకోవద్దు. మార్చి 10 తర్వాత ఇప్పుడే చెప్పాను కదా, మార్చి 9న అది ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది. 11 వరకు నాకు తెలిసి ఎస్సీ వర్గీకరణది 45 డేస్ ఎక్స్టెండ్ చేశారు కదా, మార్చి 11 అనుకుంటా. తర్వాత వెంటనే నోటిఫికేషన్ ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా కానివ్వండి, పక్కాగా మార్చిలో DSC notification అయితే 100% కన్ఫామ్, 16,000 ప్లస్ పోస్టులతో 100% కన్ఫామ్ అని మనం క్లియర్గా అయితే చెప్పగలము. ఇవి ఈరోజు ఇచ్చినటువంటి న్యూస్ పేపర్స్లో ఇచ్చినటువంటి ఆర్టికల్స్. మరి మీకు ఫస్ట్ ఒక పాయింట్ చెప్పాను, ఏమని? ఇప్పుడు స్టార్ట్ చేస్తే జాబ్ వస్తుందా? చాలా మందిలో ఉండేటువంటి డౌట్ అనమాట. ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంకా సమయం మనకు 90 రోజుల దాకా ఉంది. ఇన్ కేసు ఇప్పుడు ఒక 45 డేస్ వేసుకోవచ్చా? 15th అంటే ఈరోజు ఫిబ్రవరి 1 కదా, ఇవి ఒక 28 డేస్, తర్వాత ఒక 10-15 డేస్ వేసుకున్నా మహా అయితే మనకు 40 డేస్ ఉంది. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక 2 మంత్స్ లేదా ఒక 45 డేసే వేసుకున్నా కానీ, 45 డేసే వేసుకున్నా కానీ 90 డేస్ అంటే 3 మంత్స్ ఉంది. 3 మంత్స్లో మిరాకిల్స్ ఎన్నైనా చేయొచ్చు. అంటే మీరు కసిగా ప్రిపేర్ అయితే, టైం పాస్ ప్రిపరేషన్ అయితే ఇంకా సరిపోదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టైం పాస్ ప్రిపరేషన్ అయితే ఇప్పుడు సరిపోదు. కరెక్ట్ ప్రణాళిక వేసుకొని మీరు ఇన్ కేస్ మధ్యలో ప్రిపరేషన్ స్టాప్ చేసింటే అక్కడి నుంచి కంటిన్యూ చేయకుండా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయండి. అంతకుముందు కంప్లీట్ చేసిన టాపిక్స్ కొంచెం ఫాస్ట్గా వెళ్తూ కొత్త టాపిక్స్ మళ్ళీ ఒకసారి బాగా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ మీకు కష్టమైన సబ్జెక్ట్స్, మీకు సులభమైన సబ్జెక్ట్స్ని డివైడ్ చేసుకొని సిలబస్ పేపర్లు పక్కన పెట్టుకొని మీరు ఎప్పటి నుంచి ప్రిపేర్ అయినా కానివ్వండి, 70 to 80 days కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకొని, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ముందే సిలబస్ ఒక 10-15 రోజుల ముందే సిలబస్ కంప్లీట్ చేసుకునేటువంటి ప్రణాళిక వేసుకోండి. ఎందుకంటే ఎగ్జామ్ డేట్ వరకు మీరు ప్రిపరేషన్లోనే ఉంటే కష్టము. ఎందుకంటే రివిజన్ చాలా చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి మీరు ఎగ్జామ్కి ఒక 10-15 రోజుల ముందే సిలబస్ కంప్లీట్ అయ్యేటువంటి ఒక ప్రణాళిక వేసుకొని ఆ లాస్ట్లో 15 రోజులు మాత్రము బాగా number of times, number of times revision model papers, revision, revision, revision model papers, revision టెస్ట్లు అలా రాస్తే పక్కాగా సక్సెస్ అవుతారు. మీరు దాని గురించి ఎటువంటి నెగిటివ్ ఆలోచించకుండా 100% మీరు ఈ రోజు నుంచైనా ప్రిపరేషన్ కొనసాగించండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సోషల్ నెట్వర్క్స్లో జోలికి వెళ్ళొద్దు, మైండ్లోకి నెగిటివ్ థాట్స్ రానివ్వద్దు, అన్వాంటెడ్ చాట్స్, అన్వాంటెడ్ ఫ్రెండ్స్ వీటన్నింటికి దూరంగా ఉండండి. మీ భయమే మీ శత్రువు. మీ social network, I mean me social networks like Facebook కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, చాటింగ్, అన్నెసెసరీ చాటింగ్, అన్నెసెసరీ వాటి జోలికి వెళ్తే, కమ్యూనికేషన్లోకి వెళ్తే మీ ప్రిపరేషన్కు మీరే అన్యాయం చేసుకుంటున్నట్టు. ఇది మాత్రం ఆలోచించుకొని ఈ 3 నెలల సమయం మాత్రము ఎవరిని పట్టించుకోవద్దు. మీ లైఫే మీ చదువు అనేటువంటి ధ్యేయంతో వెళ్ళండి. పక్కాగా మీరు 100% అయితే సక్సెస్ అయితే సాధించగలరు. Wish you all the best. Thank you.